Audio Jungle. Audio Jungle.
అన్న చెప్పండి, మన గ్రామంలో ఉన్న ప్రధాన సమస్య ఏమిటి అనుకుంటున్నారు?
గ్రామము ప్రధానంగా రైతులతోటి పూర్తిగా వ్యవసాయం మీద ఆధారపడి ఉన్నటువంటి గ్రామం మాది. మా దగ్గర ప్రధాన పంట వచ్చేసి వరి. మనకు ఎల్గూరు చెరువు అని చాలా పెద్ద చెరువు. దాదాపు చెరువుకి తాయకట్టు ఒక రెండు వేల ఐదు వందల ఎకరాల భూమి మన రంగంపేట శివారులో ఉంటుంది. తర్వాత దీని బై అంటే ఇక్కడ నుంచి వేస్ట్ అయిన వాటర్ తోటి దాదాపు ఇంకొక మూడు వేల ఎకరాలకు పైచిలుకు భూములు పంట పడతాయి. ఇక్కడ నుంచి ఒక ఆరు గ్రామాలకు సంబంధించిన భూములు పంటలు పడతాయి చెరువు కింద.
చెరువు కింద.
సంగెం మండలంలోనేమో రెండు గ్రామ గ్రామాలు, నెక్కొండ మండలంలో దాదాపు ఐదు గ్రామాలలో కూడా ఈ చెరువు నీటి ఆధారంగా మాత్రమే వ్యవసాయం నడుస్తుంది. అక్కడ కూడా ప్రధాన పంట వరియే.
ఓకే.
దీనికి ముఖ్యంగా ఒక రెండు కాలువలు, పంట కాలువలు ఉంటాయి. అవి మిషన్ కాకతీయుల గత ప్రభుత్వ హయాంలో చేసినటువంటి రెండు కోట్ల వర్క్స్లో ఆ కాలువలు తీయడం జరిగింది. కానీ ఆ తర్వాత ఇప్పటి వరకు ఎలాంటి వాటి పూడికతీత పనులు కానీ మిగతా డెవలప్మెంట్ యాక్టివిటీస్ కానీ ఏం జరగలేదు ఇన్ని రోజుల కానుంచి.
ఓకే.
దాని కొరకు ఇరిగేషన్ అధికారులతోటి కలిసి మాట్లాడడం జరిగింది.
ఆ!
కాలువలు సీసీ లైనింగ్ చేద్దామని చెప్పని చెప్పి వాళ్ళు ఒక దీనికి ఈ సమస్యకు పరిష్కారం ఏంటంటే కాలువలు సీసీ కావాలి అనేది వాళ్ళు మాకు ఇచ్చినటువంటి
ఆహా! ఆహ్, రిక్వెస్ట్.
సలహా.
సలహా. ఓకే.
దీనికోసం ఎమ్మెల్యే గారిని కలవడం జరిగింది. దాని మీద కావాల్సినటువంటి కార్యాచరణ ప్రారంభం చేసింది.
చేసి
కొన్ని కాలువలు సీసీలు చేయడం అనేది నా యొక్క ప్రధాన
ఆ!
పని.
అని. ఓకే అన్న.
ఈ గ్రామంలో ఆదాయం పెరగాలన్నా, రైతులు సంతోషంగా ఉండాలన్నా, పంటలు సమృద్ధిగా పండాలన్నా కూడా ఈ పంట కాలువలు సిమెంట్ కాలువలు అయినప్పుడు మాత్రమే సాధ్యమవుతుంది.
ఆహా!
కాబట్టి అది నాకు ఉన్నటువంటి ప్రియారిటీలో మొదటి ప్రియారిటీ అది.
ఆహా! ఓకే అన్న.
తర్వాత రెండోది, మా గ్రామానికి రావడానికి రైల్వే ట్రాక్ ఉంది.
ఆ!
ఆ రైల్వే ట్రాకు అండర్ పాస్ చేయడం జరిగింది.
హ్మ్. అవును.
ఈ అండర్ పాస్ కారణంగా ఏం జరిగిందంటే చెరువు పక్కనే అది ఐదున్నర మీటర్ల లోతుతోటి తవ్వి దాన్ని వేస్తే దాంట్లో వాటర్ వస్తుంది.
ఆహా! అవునా?
Three sixty five days water ఉంటుంది అందులో.
ఆహా!
దాన్ని మోటార్లు పెట్టి వాటర్ లిఫ్ట్ చేసేయడం ప్రతిరోజు అదొక పని. పొద్దున సాయంత్రం మోటార్లు నడపాలి.
హుహు.
రైల్వే కూడా వాటికి ఒక కాంట్రాక్ట్ ఇచ్చింది, దానికి ఒక స్పెషల్ ఉద్యోగిని పెట్టి.
ఆహా!
ఇది ఇది ఎప్పుడైనా ఆ బ్రిడ్జి ఎప్పుడైనా ఈ వాటర్ తోటి దీంతో ఎప్పుడు కుప్పకూలేది కూడా తెలియదు.
అవును. అవును.
ఇప్పుడంటే కట్టి రెండు సంవత్సరాలు అవుతుంది కాబట్టి ఉన్నది. ఇంకో నాలుగైదు సంవత్సరాలు పోయేటప్పటికి దాని నాణ్యత తగ్గిపోయి ఎప్పుడైనా కూడా అది పడిపోయే అవకాశం ఉంది.
హ్మ్. ఆ!
కాబట్టి అది ఒకటి ఫ్లైఓవర్ చేయడం అనేది నా యొక్క రెండో ప్రియారిటీ.
ఓకే.
రైల్వే అధికారులతోటి, రాష్ట్ర ప్రభుత్వ అధికారులతోటి, స్థానిక ఎమ్మెల్యే గారితో అందరితోటి కలుపుకపోయి అది ఫ్లైఓవర్ చేపియాలనేది నా యొక్క రెండో నాదొకటి రెండో ప్రియారిటీ.
ఓకే.
ఇవి రెండు ప్రధాన సమస్యలు మా గ్రామానికి ఉన్నవి.
ఓకే అన్న. గ్రామ పంచాయతీ పరిధిలో తాగునీరు, విద్యుత్ సరఫరా, పారిశుద్ధ్యం ఎట్లా ఉంది? ఏమన్నా సమస్యలు ఉన్నాయా? ఉంటే వాటిని ఏ విధంగా పరిష్కరిస్తారు?
త్రాగునీటి సమస్య మాత్రం ప్రధానంగా మొండ్రాయి వైపు నుంచి వెళ్ళి ఎల్గూర్ రంగంపేటకు మిషన్ భగీరథ వాటర్ వస్తాయి.
ఓకే.
మత్తడి పై నుంచి వెళ్ళి వాళ్ళు పైప్ లైన్ వేయడం జరిగింది.
హ్మ్.
ప్రతి సంవత్సరము రెండు సార్ల ఒకసారి రెండు సార్లు ఏం జరుగుతుంది, చెరువు అలుగు పారినప్పుడు ఈ పైప్ లైన్ కొట్టుకపోతా ఉన్నది. అట్లా మనకు మళ్ళీ వాళ్ళు వచ్చి దాన్ని రిపేర్ చేసి అదంతా చేయడం వల్ల మనకు ప్రతిసారి ఒక పదిహేను రోజుల నుంచి ఇరవై రోజులు నీటి సమస్య, గ్రామంలో త్రాగునీటి సమస్య, మిగతా వాటికి ఇబ్బంది ఎదురవుతుంది. అప్పుడు మా గ్రామంలో ఉన్నటువంటి అంతకుముందు వేసిన బోర్ల ద్వారా ఇయ్యడం జరుగుతుంది.
హ్మ్.
ఆ పైప్ లైన్ని ఇట్లా కాకుండా శాశ్వత పరిష్కారం, ఏ మత్తడి పడ్డప్పటికి కూడా పోకుండా దానికి ఏదైనా అండర్ గ్రౌండ్ వేస్తారా, చెరువులకి వెళ్ళి వేస్తారా, ఆ మిషన్ భగీరథ అధికారులతోటి సంప్రదింపులు చేసి దాన్ని కూడా సాల్వ్ చేయాల్సిన అవసరం ఉన్నది.
ఓకే. పారిశుద్ధ్యం ఎలా? రా డ్రైనేజ్ వ్యవస్థ.
పారిశుద్ధ్యం పారిశుద్ధ్యం విషయానికి వస్తే గడిచిన రెండు సంవత్సరాల నుంచి వెళ్ళి స్పెషల్ ఆఫీసర్ల పరిపాలన జరిగింది.
ఓకే.
కొంచెం పారిశుద్ధ్యం కుంటుపడి ఉన్నది.
ఓకే.
ఇప్పుడు దాన్ని సరి చేసుకోవాల్సిన అవసరం ఉన్నది.
ఓకే. విద్యుత్ సరఫరా ఎట్లుందన్న?
విద్యుత్ సరఫరా పర్వాలేదండి, బాగానే వస్తున్నది.
లేదు. ఓకే అన్న. ప్రభుత్వ పాఠశాలలో విద్యార్థుల సంఖ్య పెంచడం కోసం మీరు ఏ విధమైన చర్యలు తీసుకోవాలనుకుంటున్నారు?
ఎల్గూరు రంగంపేటలో యూపీఎస్ ఉంది, హై స్కూల్ ఉంది. యూపీఎస్ హెడ్ హెచ్ఎం తోటి, హై స్కూల్ హెచ్ఎం తోటి మాట్లాడడం జరిగింది. తనకి గ్రామంలో ఉన్నటువంటి విద్యార్థుల తల్లిదండ్రులతోటి మాట్లాడాలనుకుంటున్నాం. చాలా పెద్ద సమస్య ఉన్నది. అక్కడ ఉన్నటువంటి ఉపాధ్యాయులు మా యొక్క గ్రామంలో ఉన్నటువంటి పేరెంట్స్ని కనుక కన్విన్స్ చేయగలిగితే వాళ్ళకి సపోర్ట్ చేసి గ్రామంలో ఉన్నటువంటి స్కూల్లోనే పిల్లలందరినీ పంపించినట్లయితే స్ట్రెంత్ ఇట్లా పెరుగుతుంది, బాగుంటుంది.
సౌకర్యాలు బాగున్నాయన్న స్కూల్?
స్కూల్ బిల్డింగ్స్ ఉన్నాయి, బాగానే బిల్డింగ్స్ ఉన్నాయి.
ఓకే.
రంగంపేట గ్రామంలో ఉన్నటువంటి విద్యార్థులకు సరిపోయేంత ఇన్ఫ్రాస్ట్రక్చర్ కూడా ఉంది. కొంచెం ఏమైనా అవసరం పడితే ఒకటి రెండు బిల్డింగ్స్ అవసరం పడతాయి కావచ్చు.
ఓకే.
అది ఈ మధ్య కాలంలో డిస్మెంటల్ చేసింది, పాత బిల్డింగ్ ఒకటి ఉండే. పిఎంశ్రీ పథకం కింద కూడా మనకు అవసరమైతే నిధులు రావడానికి ఉన్నాయని చెప్పని తెలుస్తూ ఉన్నది, కొంతమంది చెప్తున్నారు, Central government scheme చెప్తున్నారు.
Central government.
అది కూడా పూర్తిగా దాని ఆ వివరాలనే తెలుసుకొని హెచ్ఎం గారితో మాట్లాడి చేద్దాం అనుకుంటున్నాం. అది కూడా.
సరే, ఓకే అన్న, thank you అన్న మీ టైం మాకు ఇచ్చినందుకు.
ధన్యవాదాలు.
Thank you.